ఈ రోజు మనం చూసే సారీస్ వచ్చేసి క్రేప్ సిల్క్ మెటీరియల్ లో ఉన్న సారీస్ చూడబోతున్నాం. Classy look and designer blouse లో ఉంటాయి. ఇక్కడ మనకి 3 నెంబర్స్ ఉన్నాయి కదా, 3 నెంబర్స్ లో మీరు ఏదైనా ఒక నెంబర్ కి మాత్రం కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్ కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. స్కానర్ ఇస్తారు, స్కానర్ కి అయితే పేటిఎం అండ్ ఫోన్ పే కూడా పనిచేస్తుంది. మీరు ఒకవేళ ఇన్ కేస్ నంబర్ కి పే చేయాలి అంటే మాత్రం గూగుల్ పే మాత్రమే చేస్తుందండి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ రోజు మనం క్రిస్మస్, న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి సందర్భంగా ఒక మంచి కలెక్షన్ చూస్తున్నాం. క్రిస్మస్ కి ఆల్మోస్ట్ అందరూ కూడా అండి వైట్ బేస్ ఉన్న సారీసే అడుగుతూ ఉంటారు. అందుకోసం అని చెప్పి ఫస్ట్ వచ్చే ఫెస్టివల్ క్రిస్మసే కాబట్టి క్రిస్మస్ కి సరిపడా అన్నట్టు నేను వైట్ బేస్ లో ఉన్నటువంటి ఒక 3 కలర్స్ తీసుకొచ్చాను. అవి వచ్చినవే మనకి 3 కలర్స్ అన్నమాట. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ప్రతి సారీకి అంటే మేము ఇలా నంబర్ ఇస్తాము, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయండి. తీసి ఈ సారీ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మీ నంబర్ వేసి మేము పక్కన పెడతాం. 5 మినిట్స్ హోల్డ్ చేయగలుగుతాం అంతే. ఆ తర్వాత మీరు కనుక పే చేయకపోతే అది ఇంకొక సిస్టర్స్కి ఎవరికైనా ఇచ్చేస్తాము, అదైతే గుర్తుపెట్టుకోండి. శారీ చూసారు కదా అండి, white crepe silk material, white colour base, total sari అంతా చూడండి లుక్ వైజ్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. మన దగ్గర వైట్ కలర్ పెట్టికోట్స్ కూడా ఉన్నాయి, ఒకటి పట్టురమ్మా. ప్యూర్ వైట్ కలర్ పెట్టికోట్స్ కూడా ఉన్నాయి. మీకు ఒకవేళ ఇన్ కేస్ పెట్టికోట్ కావాలి ఈ శారీస్ కి అంటే కనుక నేను అది కూడా మీకు చూపిస్తాను లాస్ట్ లో. ఇది మనకి టోటల్ గా లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో ఫ్లోరల్ ప్రింట్. వైట్ మీద ఏ కలర్ ఇచ్చినా కానీ అవసరం ఉంటదండి. ఇది మనకి వైట్ మీద ఇట్లా లక్స్ గ్రీన్ కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. అలాగే మనకి పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో వచ్చింది. కింద మనకి లైన్స్ అండ్ కింద వచ్చేసరికి హ్యాంగింగ్స్ లాగా లక్స్ గ్రీన్ కలర్ కూడా యూజ్ చేశారు. ఇప్పుడు నేను ఈ శారీకి బ్లౌజ్ ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. ఈ శారీకి బ్లౌజ్ కూడా అండి, ఇక్కడ ఏదైతే ఫ్లోరల్ ప్రింట్ లో కలర్ ఇచ్చారో అదే కలర్ లోనే మనకి బ్లౌజ్ అనేది కూడా క్రేప్ మెటీరియల్ తో ఇచ్చారు. దీని మీద మనకి ఫుల్ వర్క్ వస్తుందండి. Sequence work and bead work కూడా చక్కగా వస్తుంది. చూడండి, దగ్గరగా కూడా చూపిస్తున్నాను మీకు. టోటల్ గా ఫ్యాన్సీ లుక్ ఉంటుందన్నమాట. క్లాసీ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా, మనకు ఉన్న 3 నెంబర్స్ కూడా క్లాసీ కలర్స్ ఉంటాయి. అందరికీ ఎవరు కట్టుకున్నా కానీ సూటబుల్ గా ఉండే కలర్స్ అన్నమాట. ఇప్పుడు నేను ఇంకొక శారీ మీకు చూపిస్తాను. శారీ నెంబర్ 2, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వకుండా తీసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు మా వాళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి మనకి ఫుల్ గా ఇచ్చేసారు చూడండి. కలర్ మాత్రం చాలా చాలా బాగుంది. ఈ శారీకి ఇచ్చినటువంటి బ్లౌజ్ ఇట్లా లైట్ వంగ పువ్వు రంగులో sequence work and bead work ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ఈ శారీకి అటాచ్ చేశారు. టోటల్ గా మీకు శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. సిల్కీ టైప్ కదా, జారిపోతా ఉంది. నేను ఇంకొక శారీ చూపిస్తాను మీకు. శారీ నెంబర్ 3, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఈ శారీ చూడండి, మీకు పింక్ కలర్ అన్నమాట. అంటే బేస్ వైట్ కలరే కాబట్టి నేను ఇంకా ఆ కలర్ చెప్పట్లేదు. మీకు ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసరికి పింక్ కలర్ లో వచ్చిందండి. బాగుంది కలర్ కాంబినేషన్. అలాగే దీంట్లో ఉన్న పళ్ళు వచ్చేసరికి పింక్ కలర్ తో కొంచెం ఎల్ షేప్ లో వచ్చేలాగా, అంటే పింక్ కలర్ తో ఇదంతా వచ్చేలాగా మనకి పళ్ళు అనేది ఇచ్చారు.
ఓకే, క్రేప్ సిల్క్ మెటీరియల్. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్లో కూడా మీకు కొత్త కలెక్షన్స్ పెడుతూ ఉంటాము. బ్లౌజ్ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్లో ఇలా ఇచ్చారు బ్లౌజ్, చాలా బాగుంది. అలాగే మీకు చెప్పాను కదా అండి, నేను ఇది చూపిస్తాను పెట్టికోట్ అని చెప్పేసి. వైట్ కలర్ కి పెట్టికోట్ పర్ఫెక్ట్ గా ఉంటేనే శారీ లుక్ అనేది బాగుంటుంది. దట్టు మనకి కాటన్ పెట్టికోట్స్ లో ఇలా డబ్బాలాగా షేప్ వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా మనకి ఫిష్ కట్ మోడల్ మీరు శారీ కట్టుకున్నప్పుడు రావాలి అంటే మాత్రం తప్పకుండా ఇలాంటి ఫిష్ కట్ మోడల్ ఉన్నటువంటి పెట్టికోట్స్ మీరు యూజ్ చేస్తే బాగుంటుంది. ఇది నడవడానికి కంఫర్టబుల్ ఉంటుందా, నడవడం వస్తుందా రాదా అనుకుంటారేమో. ఇది మనకి స్ట్రెచబుల్ ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. చక్కగా నడవచ్చు, పరిగెత్తచ్చు, గంతలు కూడా వేయొచ్చు ఈ పెట్టికోట్తో. ఓకే, ఇది XXL and XXXL size అనమాట ఈ పెట్టికోట్. దీనికి మనకి ఒకవేళ ఎల్కి ఎం వాళ్ళకి, ఎల్ వాళ్ళకి, ఎస్ స్మాల్ సైజ్ వాళ్ళకి కావాలి అంటే మనకి దీన్ని ఇలా నాట్ వేసేసుకుంటే సరిపోతుంది. థ్రెడ్స్ కూడా ఇచ్చారు. టోటల్ గా లుక్ వైజ్ మనకి ఇలా ఉంటుంది. ఆ ఫిష్ కట్ మోడల్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇన్ కేస్ ఈ పెట్టికోట్ కావాలి అంటే కనుక 560 రూపీస్ అండి. Black colour, pink colour, red colour, ఇట్లా వైట్ కలర్, కొన్ని యూనిక్ గా ఉండే కలర్స్ కనుక మీరు తీసుకుంటే ఏ శారీస్ కైనా కానీ సెట్ చేసేసుకోవచ్చు. దాంట్లో కన్ఫర్మ్ గా మనకి వైట్ అండ్ బ్లాక్ అయితే పక్కాగా ఉండాలి కదా. మీకు బ్లాక్ కలర్ పెట్టికోట్ కూడా ఉంది, కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఇలాంటి కలర్ఫుల్ శారీస్ మీకు ఇంకా రెగ్యులర్ గా రోజు ఒక వీడియోతో కాకుండా ఇంకా వీడియోస్ చేస్తూనే ఉంటాము. సో మీరు చక్కగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఫాలో అయినట్లయితే కనుక మీరు ఆ వీడియోస్ అన్ని కూడా చూడొచ్చు. Okay, love you all, thank you.